వైసిపి నాయకులు మరి ఐదు సంవత్సరాలు కనబడలేదు మనకు ఇప్పుడు కొత్తగా వైసీపీ నాయకులు వాళ్ళు నాయకులు అంటారా అండి ఐదు సంవత్సరాలు ఎన్నో జరిగాయి ఎందుకు ఇక్కడ మన గేటు కొట్టుకోపోతే ఎంతో మంది చనిపోయారు చనిపోతే మరి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏం చేశారు హెలికాప్టర్ లో నవ్వుకుంటూ టాటా బాయ్ బాయ్ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు ఇప్పుడు వరకు వాళ్లకు నష్టపరిహారం కూడా ఇవ్వలే వాళ్ళు ఈ రెండు ఈ ఎన్నికల వరకు మరి ఇప్పుడు కొత్తగా మళ్ళా నాటకము మొన్నటి వరకేమో లా అండ్ ఆర్డర్ తప్పింది అని చెప్పి ఒక నాటకం వేసాడు ఢిల్లీకి వచ్చి ఇప్పుడేమో మళ్ళా కొత్తగా నాటకం వేస్తుంటే ప్రజలు అనేవాళ్ళు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు రోజమ్మ ఏమో మా ముచ్చుమరి ఇష్యూ గురించి మాట్లాడుతుంది అసలు రోజమ్మను నేను ఒకటే అడుగుతున్నాను నువ్వు ఎక్కడో చెన్నైలో ఎన్నికలు లో జాయిన్ అవ్వాలనుకుంటున్నావు చెన్నైకి పోయి నువ్వు పాలిటిక్స్ రాజకీయం చెయ్యి అంతేగాని ముచ్చుమర్రి రాజకీయం మాత్రం నువ్వు చేయొద్దు ఎవరి అండ చూసుకొని నువ్వు ముచ్చుమర్రి రాజకీయం చేయాలనుకుంటున్నావు పది రోజులు జరిగిన వెంటనే మేము ప్రతిసారి ప్రతి రోజు అక్కడే ఉన్నిన్నాము అక్కడ ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ గాని మళ్ళీ పైన హోంమంత్రి గారు గాని అందరూ వచ్చారు ఒకటే ప్రశ్న రోజా మాకు నీకు నిజంగా ముచ్చుమరి పైన ప్రేమ ఉంటే మరి నువ్వు వచ్చినావా నువ్వు వచ్చి పరామర్శించినావా లేకపోతే ఈ వరదలు ఏవైతే ఉన్నాయో వరదలలో నువ్వు ఏంటి నీ రోల్ ఏంటి నువ్వు మేకప్ వేసుకొని అక్కడ కూర్చోని మాట్లాడడం కాదు నువ్వు ఏం చేసినావు కనీసం నష్టపరిహారం ఏమైనా ఒక్క రూపాయి ఇచ్చినారా లేదు కానీ ఊరికే మాట్లాడడం కాదు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఏం మతి స్థిమితం తప్పిందో మరి ఏమో అర్థం కావట్లేదు నేను అదే అంటున్నా వైసీపీ పార్టీ ఏదో లండన్ ఆయనకు లండన్ లో ట్రీట్మెంట్ ఇస్తున్నారంట ఆ ట్రీట్మెంట్ ఏదో లండన్ లో ఆ పార్టీ కూడా లండన్ లో పెడితే బాగుపడతారు బాగు పడతావు నువ్వు కూడా ఎందుకంటే ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తే ఎవ్వరూ ఒప్పుకోరు అది ఈ టైం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏజ్ ఎంత అండి ఆయన ఏజ్కి మించి డే వన్ డే వన్ నుండి అక్కడ తిరుగుతున్నారు రెస్టే లేదు ఇంకా మేమైనా మాకు వరద తక్కువ ఉంది కాబట్టి మేమైనా రెస్ట్ తీసుకుంటున్నామేమో కానీ అంత వయసులో పెద్ద ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అతను ఆయన ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు ఇంటికి కూడా వెళ్లకుండా కష్టపడుతున్నారంటే వీళ్ళు మళ్ళీ ఆయన పైన మాట్లాడుతున్నారంటే అసలు సిగ్గుపడాల వీళ్ళంతా అదే గనక ఈ వరద గనక వైసీపీ హయాంలో వచ్చుంటే గనక మరి ఏంటి పరిస్థితి ఈరోజు వైసీపీ బోట్లు కొట్టుకొచ్చినాయి బ్యారేజ్కి ఎందుకు వచ్చాయి ఇవన్నీ ఆలోచన చేయండి ఎవరు దీని వెనకాల ఉండి చేస్తున్నారు అసలు ఈయనకు మ్యాన్మేడ్ ఫ్లడ్స్ కి తర్వాత నేచురల్ ఫ్లడ్స్ కి కూడా తేడా తెలియని మాజీ ముఖ్యమంత్రి పులివెందల ఎమ్మెల్యే మరి ఆయనకు అసలు తెలివి ఉందా ఏం లేదు ఎవరో పక్కన పాపం సజ్జల లేనట్టున్నాడు పక్కన సజ్జల లేరు లేకపోతే వేరే వాళ్ళు ఎవరు లేనట్టున్నారు ఎందుకో గ్యాప్ ఇచ్చినట్టున్నారు ఆయనకు ఇష్టం వచ్చింది మాట్లాడుతున్నారు దయచేసి తెలుసుకొని మాట్లాడండి వీలైతే సహాయం చేయండి విజయవాడ ప్రజలకు మీ ఎంతో మీ వైసీపీ పార్టీ తరపు నుండి సహాయం చేయండి అంతేగాని చిల్లర మాటలు చిల్లర వ్యవహారాలు చిల్లర చేష్టాలు చేయద్దు ఆ రోజమ్మను పెట్టినారు ఇప్పుడు ఆమెకు కే సగం టైం అయిపోతుంది మరి ఆమె కూడా నోరు అదుపులో పెట్టుకొని ఆమె కూడా వీలైతే విజయవాడకు వచ్చి సహాయం చేయమనండి మేము కూడా చప్పట్లు కొడతాం అంతేగాని దీన్ని మటుకు పొలిటిసైజ్ చేయొద్దని అందరం కూడా వాళ్ళతో ఉండి మనం ఆదుకుందాము హెల్ప్ చేద్దాం